తెలియజేసినట్టయితే దాన్ని కాంటిన్యూస్గా ఉంచుతారు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు. అటువంటి మనకి ఎటువంటి రాకుండా భవిష్యత్తులో ఇటువంటి ఎక్కడా కూడా మెయిన్గా యూత్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, దాని వైపు కన్నెత్తి చూడకుండా మన అత్యున్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటూ విద్యాభ్యాసం కోసం పంపిస్తే వీటికి బానిస అయిపోయి మరి వాళ్ళ లైఫ్తో పాటుగా ఫ్యామిలీ కూడా ఎంత శోభ అనిపిస్తుందో ఆ సాంగ్ ద్వారా ఆ రచించినటువంటి.
మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా నేను మీ పేరు చెప్పుకోండి. మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో.
మాదక ద్రవ్యాలను.
స్కూల్ కాలేజ్లో పోయే పిల్లలకు సంబంధించి పేరెంట్స్ కూడా కొంత ప్రత్యేకంగా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. మన పిల్లలు, మన స్టూడెంట్స్ వాళ్ళు స్కూల్కి పోతున్నారా, స్కూల్లో ఏం చేస్తున్నారు, వాళ్ళు చదువుతున్నారా, వేరే వాళ్ళు ఫ్రెండ్ సర్కిల్ ఏమైనా ఎట్లా ఉన్నది, వాటికి సంబంధించి కూడా జాగ్రత్తలు తీసుకుంటే, ప్రత్యేకంగా పేరెంట్స్ చొరవ తీసుకుంటే ఖచ్చితంగా వాళ్ళు పిల్లలకి కాపాడుతారు, కుటుంబానికి కాపాడుతారు, అదేవిధంగా సమాజాన్ని కూడా కాపాడుతారు. అదేవిధంగా డిపార్ట్మెంట్ల పరంగా కూడా పోలీస్ శాఖ కావచ్చు, రెవెన్యూ శాఖ కావచ్చు, ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ కావచ్చు, వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కావచ్చు, వాళ్ళ బాధ్యతలు నిర్వహిస్తూ వారు కూడా ఈ ప్రోగ్రాంకి విజయవంతంగా చేసుకోవడానికి ఈ రోజే మాత్రం కాకుండా తర్వాత కూడా కంటిన్యూ చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా మిషన్ పరివర్తన్ పేరిట ఈ డ్రగ్ అబ్యూస్ సంబంధించిన, డ్రగ్ ట్రాఫికింగ్ సంబంధించిన అన్ని అంశాల గురించి అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉన్నాం మనం. దాంట్లో భాగంగానే ఈరోజు ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఓకే, రైట్. అందరికీ నమస్కారం. ఈరోజు సూర్యాపేట జిల్లాలో International Day Against Drug and Illicit Trafficking సందర్భంగా భవ్యంగా ర్యాలీ ఆర్గనైజ్ చేయడం జరిగింది. డిడబ్ల్యూఓ ఆఫీస్ కావచ్చు, ఎస్పీ పోలీస్ యంత్రంగా కావచ్చు, అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, మెడికల్ కాలేజ్, ఇతర అన్ని శాఖలు, ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అందరితో కలిసి ఈరోజు ఈ భవ్య ర్యాలీ నిర్వహించడం జరిగింది. మనకి పెరుగుతున్న డ్రగ్ అడిక్షన్ కావచ్చు, ట్రాఫికింగ్ కావచ్చు, దానికి ఆపడానికి, దానికి సంబంధించి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ ర్యాలీ ఆర్గనైజ్ చేయడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, ఈ మత్తు పదార్థాలకి అడిక్ట్ అయ్యి చాలామంది వాళ్ళు జీవితాలు ఖరాబ్ చేసుకుంటా ఉన్నారు. వారితో పాటు వాళ్ళ కుటుంబానికి బాగా ఇబ్బందులకి గురి అవుతా ఉన్నారు. దాంతోపాటు ఈ ప్రాక్టీస్ ఏదైతే ఉన్నదో అది యూత్లో మనకి ఎక్కువ కనిపిస్తూ ఉన్నది. మన జిల్లాది, రాష్ట్రానికి, దేశానికి భవిష్యత్తు ఉన్న యువతులు దానికి పాల్పడితే అది చాలా ప్రమాదకరంగా ఉంది. అదేవిధంగా దానివల్ల వచ్చిన ఇబ్బందులతో వాళ్ళ ఆరోగ్యానికి కానీ వాళ్ళ కుటుంబానికి చాలా ఇబ్బంది అవుతూ ఉన్నది. అది మత్తు పదార్థాల నుంచి అందరూ మన సూర్యాపేట జిల్లాలో దూరం ఉండాలి. అదేవిధంగా ఎవరైనా దాంట్లో పార్టిసిపేట్ అవుతున్నారు, దాంట్లో కన్జ్యూమ్ చేస్తున్నారు, వాళ్ళకి అవేర్నెస్ కల్పిస్తూ మనం దానికి ప్రత్యేకంగా జిల్లా నుంచి అది బయట పంపించాలనే విధంగా, అదేవిధంగా కొత్త పిల్లలకి, స్కూల్ పోయే పిల్లలు కావచ్చు, కాలేజ్ పోయే పిల్లలు కావచ్చు, వాటికి సంబంధించి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ ర్యాలీ నిర్వహించి ఉన్నాము. Say no to drugs, say yes to life ఈ నినాదంతో అందరికీ దీనికి సంబంధించి అవేర్నెస్ కల్పిస్తూ ఉన్నాం. ధన్యవాదాలు.
రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మిషన్ పరివర్తనలో భాగంగా ఈరోజు సూర్యాపేట జిల్లా యంత్రాంగం గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో police department, excise department, district welfare department, and school education department, అదేవిధంగా medical college, NCC, NSS, media మిత్రులు అందరూ కూడా ఈరోజు వేలాదిగా తరలివచ్చి ఇంటర్నేషనల్ డ్రగ్ అబ్యూస్కి వ్యతిరేకంగా మనం ఒక మంచి చక్కటి అవేర్నెస్ కార్యక్రమాన్ని తీర్చిదిద్దాలనేటువంటి సంకల్పంతో ఈరోజు సూర్యాపేట పట్టణ కేంద్రంలో మనం ఈ నిర్వహించినటువంటి అవేర్నెస్ ర్యాలీకి సో విశేషంగా స్పందించి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరికీ తెలుసు, ఈరోజు మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ప్రతి పల్లెకు, ప్రతి మారుమూల గ్రామానికి గంజాయి అనేది పాకిపోయింది. యువత ఈ గంజాయి మత్తులో వాళ్ళ యొక్క విచక్షణను కోల్పోయి ఎన్నో నేరాలకి పాల్పడుతూ ఉన్నారు. సొంత బంధువులు, సొంత ఫ్యామిలీ మెంబర్స్ అనేటువంటి విచక్షణ కోల్పోయి ఎన్నో నేరాలు, అకృత్యాలకు పాటుపడుతున్నారు. ఇదే కాదు, భవిష్యత్తులో మన దేశ, మన రాష్ట్ర యువత అంతా కూడా ఈ యొక్క గంజాయి మత్తులో పడినట్లయితే వాళ్ళ యొక్క భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుంది. దీన్ని ఈరోజు మనం మేలుకొనకపోతే, ఈరోజు మనం దీన్ని నిర్మూలించకపోతే భవిష్యత్ తరాలు అంధకారంలోకి వెళ్ళడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు విద్యార్థుల ద్వారా, యువత ద్వారా, మీడియా ద్వారా, యంత్రాంగం ద్వారా అందరికీ కూడా ఒక విశేషమైనటువంటి ప్రచారాన్ని తీసుకొచ్చి డ్రగ్స్ ఏ రూపంలో ఉన్నా, అది గంజాయి రూపంలో ఉన్నా, మెడిసిన్ రూపంలో ఉన్నా, ఏ రూపంలో ఉన్నా మనం నిర్మూలించాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉందని చెప్పడానికి ఈ ర్యాలీ, ఈ యొక్క ర్యాలీకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కలెక్టర్ గారికి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున, అన్ని డిపార్ట్మెంట్ల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.